డి భూలక్ష్మి. ఫస్ట్ ఉసులు కాజాలు చేతి పని చేయడం నేర్పించారు మేడం. తర్వాత వచ్చేసి లంగోటా పిల్లలు, తర్వాత జుబ్బాలు మేడం, తర్వాత పెట్టికోట్ మేడం.
ఓకే.
హ్యాండ్స్ కుట్టడం నేర్పించారు మేడం.
ప్రతిదీ రికార్డ్ వర్క్తో పాటు
స్టిచ్చింగ్ కూడా చేశాను మేడం.
ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా పర్ఫెక్ట్.
ఆ, ఉంది మేడం. ఇది ఫ్రాక్ మేడం, చిన్నపిల్లలు.
ఈ ట్రైనింగ్ గురించి మీ అభిప్రాయం చెప్పండి.
చాలా బాగుంది మేడం, నేర్చుకోవడం చాలా బాగుంది.
మీకు ఇది బాగా ఉపయోగకరమైన సాటిస్ఫాక్షన్ మీరు పూర్తిగా
ఉపయోగకరమే మేడం. అవును మేడం. లంగా జాకెట్ మేడం చిన్నపిల్లలు, ప్రతిదీ చేతులతో కుట్టాం మేడం.
బాగుంది. ఓకే.
ఇది గౌన్ మేడం, ఇదేమో చేత్తో సార్. క్రాస్ లంగా, కుర్చీ లంగా మేడం.
ఓకే.
ఏమండి మెడలో ఏదో
ఇది గాగ్రా మేడం.
పిచ్చిదా? అవునా?
కనపడింది, దగ్గర పట్టుకో.
వాళ్ళు ఎవరు వచ్చారు?
మ్యామ్ గాగ్రా మేడం.
ఇదేమో
ఇది గాగ్రా మేడం.
ఇవి చేత్తో కుట్టినవి.
ఇది పంజాబీ డ్రెస్ మేడం. ఇది మేము సంచులు ఇచ్చాం కదా మేడం, అది దాన్ని కూడా చేసుకున్నాం మేడం.
ఆ, ఓకే.
ఇది వచ్చేసి పెద్దవాళ్ళ జాకెట్ మేడం. ఇది ఇది మా వయసు వాళ్ళ జాకెట్ మేడం. ఇది క్రాస్ కటింగ్ జాకెట్
High neck.
High neck madam.
High neck.
ఇది ప్రిన్స్ కట్ మేడం.
ప్రతిదానికి మెజర్స్ ఎలా కుట్టాలి, ఒక రికార్డ్ వర్క్
మొత్తం రాసుకున్నాం మేడం, రాసుకున్నాం. ఇది మొత్తం స్టిచ్చింగ్ మేడం.
అంటే ట్రైనింగ్ కూడా చాలా ప్లాన్ ఎట్లా ఉందో అంత చక్కగా ఉంది.
ఇది మొత్తం స్టిచ్చింగ్ మేడం.
ఓకే, thanks అమ్మా. పర్లేదు.
తనే కూడా.